నిన్న తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకగా, అక్కడ రాజ్యాధికారానికి చిహ్నంగా, తెలంగాణ ప్రజల రాజ్యాధికారానికి చిహ్నంగా ఉన్నటువంటి సెక్రటేరియట్ ముందట, అలాగే తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి తెలంగాణ విద్యార్థులు కావచ్చు, తెలంగాణ సాధించేటువంటి వీరులు కావచ్చు, సాధించినటువంటి వీరులు కావచ్చు, వాళ్ళందరి గుర్తుగా అమర జ్యోతిని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఇక్కడ ఆ తెలంగాణ సెక్రటేరియట్ ముందట ఉండాల్సింది తెలంగాణ తల్లి విగ్రహం కానీ, ఎవరో ఈ రాష్ట్రానికి సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టడం కరెక్ట్ కాదు. నిజంగా దేశ రాజకీయాలలో ఉండొచ్చు ఆయన చరిత్ర, దేశంలో ఎక్కడైనా పెట్టండి, కానీ తెలంగాణ సెక్రటేరియట్ ముందట ఉండాల్సింది కేవలం తెలంగాణ తల్లి మాత్రమే. తెలంగాణ తల్లిని అవమానిస్తే మా కన్న తల్లిని అవమానించినట్టే. కాబట్టి తెలంగాణ తల్లిని అవమానిస్తే బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ తెలంగాణ ప్రజలు కానీ సహించరు. తప్పకుండా 4 ఏళ్లలో మేము అధికారంలోకి వస్తాం. తప్పకుండా.